ఆ రాజు కొరకు మనం బ్రతకాలి తప్ప వేరే విషయాలు చేయొద్దు అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఆయన కూడా నా రాజు అంటూ ఎలా చెప్పాడో మనం ఆ రాజు కొరకే మనం బ్రతకాలి, తుది శ్వాస వరకు ఆయన కొరకే జీవించాలి. అయితే ఆయన కొరకు నేను రాసుకున్న కొన్ని మాటలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రస్తుత కాలంలో మతపరమైన అన్రెస్ట్ ఉంది. ఎక్కడ చూసినా ఏ చిన్న మాట అంటే తప్పుగా మాట్లాడినా ఏదో పెద్ద విషయం జరుగుతుందేమో అన్నట్టుగా పోలీసులు మన వైపు అట్లా చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో మనము నోటిని అదుపు చేసుకొని మాట్లాడాలి కాబట్టి చాలా విషయాల్ని తక్కువ చేసి దీంట్లో రాసుకునేవి కూడా కొన్ని కొట్టేసి కొంతవరకు మాత్రమే నేను మీకు కొరకు చదివి వినిపిస్తాను. Praveen పగడాల చనిపోయి బ్రతికే ఉన్నాడు అనే టైటిల్తో నేను ఈ మాట రాశాను, ఈ విషయాన్ని. Praveen పగడాల ఒక మహా మనిషి, క్రైస్తవ లోకానికి దేవుడిచ్చిన అరుదైన ఆనిముత్యం, బహుభాషా కోవిదుడు, నిరంతర విద్యార్థి, తత్వవేత్త, విద్యావేత్త, వేదాంతి, పేదలకు పెన్నిది, అనాథలకు అన్నదాత, అమ్మ మరి నాన్న, ఒక రచయిత, అలుపెరగని సువార్త యోధుడు. నిజంగా అలుపెరగని సువార్త యోధుడే. ఎప్పుడు చూసినా రోడ్ల మీద ప్రయాణంలో, ఫ్లైట్లలో, ట్రైన్లలో కనబడేవాడే తప్ప ఎప్పుడు ఇంట్లో కూర్చొని రిజల్ట్ రిలాక్స్ చేసిన వాడు కాదు. సో అందుకని ఆ మాట రాయడం జరిగింది. అలుపెరగని సువార్త యోధుడు మన Praveen పగడాల. తను చనిపోయి కూడా కోట్లాది మందికి సోషల్ మీడియా ద్వారా యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తున్న అమర సువార్తికుడు అనే మాట రాయడం జరిగింది. అలాగే Praveen పగడాలకు పరలోకంలో ఘన స్వాగతం దొరికింది అని చెప్పి ఒక మాట రాయాలనుకున్నాను, అందుకని ఈ మాట రాశాను. Praveen పగడాలకు పరలోకంలో యేసుక్రీస్తు ద్వారా ఘన స్వాగతం దొరికింది అని నేను అనుకుంటున్నాను. ఆ దైవ సేవకుని యేసుక్రీస్తు వారు చూడగానే భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆత్మీయ ఆలింగనం చేసుకొని ఉంటాడని నేను అనుకున్నాను. అలాగే రాసుకున్నాను. ఆయన చిన్నపిల్లలకి చిన్నపిల్లాడిలా, పెద్దవాళ్లతో పెద్దాడిలా, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకున్న వ్యక్తి Praveen పగడాల. అందరికీ భిన్నంగా అపోస్తులైన పౌలు పందాను అనుసరించి ఎవరికీ చేయి చాపకుండా 10 మందికి సహాయపడేలా బ్రతికాడు. అంతేకాదు, తాను చెప్పిన బోధలకు కట్టుబడి బ్రతికాడు. ఇంకా కొన్ని ఎడిట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఆ టెక్స్ట్ మనం ఇక్కడ చదువుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి. అలాగే Praveen పగడాల గూర్చి అతని భార్య అంటే కోమల్ జెసికా పగడాల మాట్లాడుతూ ఒక మాట అనేది, నేను క్షమించాను అన్న మాట. క్షమించాను అని అంటే దాని వెనకాల చాలా సందేశం ఉంది, ఎవరో ఏమో చేశారు అని అర్థం. కాబట్టి దాని తాలూకా విషయాలు నేను ఇక్కడ రాసుకున్నాను, వాటిని చదవట్లేదు. అయితే జరిగిన సంఘటనను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి గవర్నమెంట్ కూడా భయమైంది అన్న విషయం మనకందరికీ తెలుసు. కాబట్టి వాటన్నిటిని ఎడిట్ చేస్తూ కొందరు రాజకీయ నాయకులు, క్రైస్తవ పెద్దలు Praveen పగడాల గురించి ఏమంటున్నారంటే, ఆధునిక యుగంలో, ఇప్పటి యుగంలో క్రైస్తవ అంబేద్కర్గా అతన్ని పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను బూడిదకు బూడిదగా, మట్టికి మట్టిగా తన తనమును అప్పగించిన ఆయన చేసిన పరిచర్య ఈరోజు కూడా మనం స్మరించుకుంటున్నాము అనంటే అతను వేసిన విత్తనం అంత గొప్పది. అంబేద్కర్ చేసిన ఆ త్యాగం, ఆయన రాసిన ఆ రాజ్యాంగం ఈరోజు మనల్ని ఎలా అయితే మనం మాట్లాడడానికి అవకాశం ఇచ్చిందో, క్రీస్తు కొరకు మనం ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడానికి ఈ ఆధునిక అంబేద్కర్ Praveen పగడాల మనకు అవకాశం ఇచ్చాడని నేను అనుకుంటూ నా మాటలు ముగిస్తాను. Thank you very much. Praise.